క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని జిల్లా క్రీడా మైదానంలోని ఇండోర్ స్టేడియంలో ఎన్ఎక్స్ సన్ రైజ్ 11వ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, పాఠశాల స్థాయి నుంచి వారికి ఇష్టమైన క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలన్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని, క్రీడా పోటీల్లో ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలన్నారు. క్రీడల్లో ముందుకు సాగాలంటే కావాల్సింది సాధనేనని ముఖ్యమని ఆయన తెలిపారు. మన మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్తో పాటుగా క్రీడా హబ్గా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారని అన్నారు. ఒలింపిక్ క్రీడలలో మన రాష్ట్రం నుంచి అత్యధిక సంఖ్యలో క్రీడాకారులను పరిచయం చేయాలని, వారు దేశానికి పతకాలు తీసుకురావాలని ముఖ్యమంత్రి ఆకాంక్షిస్తున్నారని, అందుకే సీఎం కప్ లాంటి కార్యక్రమాలు చేపట్టి విద్యార్థుల్లో దాగిన నైపుణ్యాన్ని వెలికితీసే ప్రయత్నం చేశారన్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా వచ్చే ఒలింపిక్స్ క్రీడల్లో మన రాష్ట్రం నుంచే కాకుండా మన జిల్లా నుంచి కూడా క్రీడాకారులు తమ ప్రతిభను చాటాలన్నారు. రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో నిర్వహించే క్రీడలను మహబూబ్ నగర్ నగరం నిర్వహించడానికి కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడల కోసం విరివిగా నిధులు కేటాయిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మన మహబూబ్ నగర్ జిల్లాలో మౌలిక వసతుల కల్పన కోసం, క్రీడాకారుల సదుపాయాల కోసం 11.5 కోట్ల రూపాయలను మంజూరు చేసిందన్నారు. క్రీడాకారులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు మహబూబ్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో state level sub junior Telangana state level ఛాంపియన్షిప్స్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. మొత్తం దాదాపుగా 200 టీమ్స్ తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి వచ్చినాయి. వాళ్ళకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. పార్టిసిపేషన్ ఈసారి చాలా బాగా ఉంది. మ్యాక్సిమం ఫెసిలిటీస్ వాళ్ళకి ఇచ్చి ఈ టోర్నమెంట్ను విజయవంతంగా కండక్ట్ చేయడానికి బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం క్రీడల పట్ల పాజిటివ్ దృక్పథంతో ఆలోచన చేస్తూ ఉంది. ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టాలని నిర్ణయం తీసుకొని స్థలం కేటాయించుకున్నాం. అట్లానే క్రీడల పట్ల బడ్జెట్ను కూడా పెంచుతూ ఉన్నాం. రాబోయే 3-4 సంవత్సరాల్లో అన్ని విభాగాల్లో, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఖచ్చితంగా టాలెంట్ను వెలికితీసి స్పెషల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని నేషనల్ లెవెల్ ఛాంపియన్స్గా తయారు చేయాలని చెప్పి ఒక స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ అభిమాని, అలాగే క్రీడా మంత్రి కూడా జిల్లాకు చెందిన వాకిటి శ్రీహరి గారు.
ఈ మధ్యనే 16.5 కోట్లు ఈ మహబూబ్ నగర్ క్రీడల అభివృద్ధి కోసం ఈ స్టేడియంకి అలాట్ చేయడం జరిగింది. త్వరలోనే మంత్రి గారిని పిలిచి ఇక్కడ శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఈ ఇండోర్ స్టేడియంను కూడా ఏసీగా కన్వర్ట్ చేయడానికి, అలాగే ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో మొత్తం కూడా అన్ని స్పోర్ట్స్ ఫెసిలిటీస్ను కూడా ఇవ్వాలని చెప్పి కాంప్రిహెన్సివ్ ప్లాన్ తోటి గవర్నమెంట్ ముందుకు వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ హాస్టల్ నిర్మాణంతో పాటుగా ఈ 3-4 ఎంపిక చేసిన క్రీడాంశాలను దృష్టిలో పెట్టుకొని నేషనల్ లెవెల్ ఛాంపియన్స్ను తయారు చేయడానికి వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్పోర్ట్స్ బాడీస్ తోటి సమన్వయంతో పనిచేస్తున్న వాళ్ళకి ఒక 3-4 క్రీడలను ఐడెంటిఫై చేయండి. ఫుల్ ఫ్లెజ్గా వాళ్లకు ట్రైనింగ్ ఇప్పిద్దాం. అన్ని రకాల ఫెసిలిటీస్ మహబూబ్ నగర్లో ఏర్పాటు చేద్దాం. ఆ ఐడెంటిఫై చేసిన స్పోర్ట్స్లో మనము ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ వచ్చేటట్టుగా వాళ్ళకు కావాల్సిన కోచ్లను, వాళ్ళకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళకు కావాల్సిన food requirements, special coaches appointment, ఇవన్నీ కూడా ఒక కాంప్రహెన్సివ్ ప్యాకేజీలో తీసుకొని వద్దాం. Thank you.
Audio Jungle.